అక్కడ ఏసు ప్రభువు గాని అపోస్తలలు కానీ వాటిని ఆజ్ఞాపించారు వాటిని శాసించారు వాటితో చెప్పారు అర్థమైందా అక్కడ నిలబడి ప్రార్థన చేయటం కదే నామూలు ఆజ్ఞాపిస్తున్నా బయటికే విడు నీ చరిత్ర అంతా తెలుసు నాకు అయిపోయింది కలవరి సిలవలో ఓడించబడ్డారు మీరు మీ తల చితక తొరక్కబడింది మీ నాయకుడే మా పాదాల కింద చితక తొక్కించబడ్డాడు నా ప్రభు గెలిచాడు మర్చిపోయారా మీకు అఘాధము సిద్ధపరచబడి ఉంది అగ్ని ఆరని పురుగు చావని స్థలం సిద్ధపరచబడి ఉంది మర్చిపోయావా ఆయన ఆయన నామాన్ని బట్టి మేము ఆజ్ఞాపించినప్పుడు ఏ గతి పట్టిద్దో మర్చిపోయావా ఆయన ఆయన నామము అన్ని నామముల కంటే పైనామముగా చేయబడిందని మర్చిపోయావా ఆయన నామము అన్ని నామముల కంటే పైనామము హలలుయా హలలుయా రా బయటికే ఏసునాములు ఆజ్ఞాపిస్తున్నాడు గద్దించుడే ఏ సైన్ చూడండి పొస్తలని చూడండి అపవిత్రాత్మలను వారు గద్దించారు నామమున ఆజ్ఞాపించారు ఫస్ట్ మనం దేవునికి ఏ ఏ విషయాలలో మనం ఆజ్ఞాపించవచ్చో అది ఏ ఏ విషయాన్ని బట్టో అక్కడ తండ్రి కొడుకుల చనువును బట్టి తండ్రి కూతుళ్ళ చనువును బట్టి మనం కమాండ్ చేసినప్పుడు దేవుడు వింటాడు అది ఒక కారణం ఇక్కడ తండ్రి అధికారమును బట్టి యేసు క్రీస్తు ద్వారా మనకు లభించిన అధికారమును బట్టి ఆజ్ఞాపించమన్నాడు ఇది మనం గ్రహించాల్సిన విషయం దయ్యం పట్టినప్పుడు హలలు యా స్తోత్రం ప్రభావా ప్రేమ గల పరిశుద్ధ తండ్రి నీకు ఉందన్నా అన్నారు ఈ బిడ్డకి దయ్యం పట్టింది బ్రవా అయా హలెలు యా నాయన నాయనంటే అది కూడా లేదు అంటూ ఈ ముచ్చట్లే కాదు అక్కడ మరి అట్లయితే ఉపవాస ప్రార్థన వల్లనే కానీ ఇలాంటివి వదిలిపోవటం అసాధ్యమని ఉంది కదా మరి దాని సంగతి ఏంటంటే దెయ్యం పట్టినోడి దగ్గర ఉపవాసం ఉపవాసం ఉండమన్నట దేవునికి స్తోత్రం హలో లుయ్యా దయ్యం పట్టినోడి దగ్గర ఉపవాసం ఉండడం మళ్ళీ ఉపవాస ప్రార్థనలో ముందు సిద్ధపడండి దయ్యం దగ్గర పోయి ఆజ్ఞాపించండి హలో లుయ్యా ఎంతమందికి అర్థమైంది ఇప్పుడు ఏం చేస్తారు ఇక దయ్యం పట్టిన వాళ్ళు ఎదురుకొస్తే ఏం చేస్తారు హా నువ్వు ప్రేమ కలిగిన పరిశుద్ధత బ్రదర్ ఎట్టిన దయ్యం పెట్టిన వ్యక్తి దగ్గరికి పోయి ఆ వ్యక్తి దగ్గరికి తీసుకొచ్చాను కొత్తగా సేవ మొదలుపెట్టాను అవుతుందండి బాగా ముఖం ఎదురుగా పోయి వేసిన ప్రభా స్తోత్రం అని ప్రార్థన మొదలు పెట్టాడు ఏ భో ఏ భో అని లాగి తలకాయ వెనక్కి తీసి ఒక గుద్దు ముక్కు పెట్టు కొద్ది ఆ ముక్కు బెదిరి రక్తం వచ్చి ఆ రక్తం చూసి అప్పటిదాకా హలిలుయ హ పట్టుకొని బాధతో మొదలు పెట్టాడు ఒక దురాత్మ ఒక వ్యక్తిని శోధించినప్పుడు ఒక వ్యక్తిని ఆవరించినప్పుడు దేవుని కుమారుని యొక్క రక్తము చేత విమోచింపబడి ఆ అధికారం పొందిన మనమేమి చేయాలో స్పష్టంగా చెప్పాడు గ్రంథములో ఆజ్ఞాపించు అంతే కంట్రోల్ అయిపోద్ది అన్నాడు అంతే నువ్వు విశ్వాసముతో ఫస్ట్ ఏం చెప్పాడు తండ్రికి చనువుగా ఆజ్ఞాపించు తండ్రి ఏమిటంటే ఇక్కడ అధికారమును బట్టి దయ్యమును సైతానునే దురాత్మల్ని మాంత్రిక శక్తుల్ని గడగడగడగడలు ఆడిపోవటం కాదు గడగడగడ వామ్మ పెద్ద పెద్ద మాంత్రిక శక్తి అంట ఆదంట ఇదంట మాంత్రిక శక్తి లేదు పిశాచి శక్తి లేదు దయ్యపు శక్తి లేదు ఏదైనా అన్ని నామముల కంటే పైనామం ఏ సునామం ఆ నామము అన్నిటికంటే పైన ఉంది ఇక అన్ని కిందే నువ్వు ఎంతలో మాంత్రిక శక్తి చెప్పినా ఎంత దుష్ట శక్తి చెప్పినా ఎంత గొప్ప శక్తి అని చెప్పినా ఇన్ని శక్తుల మీద అధికారం కావాలంటే చూడు పేతులు రాసిన పత్రిక మొదటి పత్రిక మూడవ అధ్యాయం నేను చెప్పింది ఉందో లేదో చూడండి ఇరవై రెండవ వచ్చిన చదువు ఆయన పరలోకమునకు వెళ్ళి దూతల మీదను అధికారుల మీదను శక్తుల మీదను అధికారము పొందినవాడై ఉన్నాడు వేటి మీద వేటి మీద అధికారం పొందాడు శక్తుల మీద రాసుకో అక్కడ అండర్లైన్ చేయి ఇప్పుడు ఏ శక్తి చెబుతావు నువ్వు దయ్యపు శక్తి చెబుతావా సాతాను శక్తి చెబుతావా దుషశక్తి చెబుతావా శక్తి చెబుతావా మాంత్రిక శక్తి చెబుతావా చేతబడి శక్తి చిల్లంగి శక్తి బాణామతి శక్తి ఏది చెబుతావు అన్నిటి మీద ఆయన అధికారం పొందిన వాడని స్పష్టంగా చదివావా లేదా చూడు అన్నిటి మీద ఎవరికి అధికారం ఉంది అది ఇంకా ఇది రెండవ సంగతి వాటిని మనం ఏం చేయాలి ప్రభా ప్రభా దురాత్మ తండ్రి అయ్యో ప్రభ్వా అనమన్నాడా అప్పుడు ఆయన పనికి మాలినదానా పనికి ప్రభా ప్రభా అయ్యో ప్రభా అయ్యా పనికి మాలినదానా పని ఏంది ఇట్లా అంటున్నాను అనుకుంటున్నారా నిజమే అంటుంది నేను విశ్వాసము లేని దానా విశ్వాసము లేనివాడా నేను నీకు ఆజ్ఞ ఇవ్వమని చెప్పాను రా నాయన పిచ్చి తల్లి నీకు ఆజ్ఞ ఇవ్వమని చెప్పాను దాన్ని ఆజ్ఞాపించమని చెప్పాను ఏం దడుచుకుని వణికిపోతున్నాయి హయ్ హున్నామములో అది ఆ నామములో శక్తి ఉందని నువ్వు నమ్మితే ఆ నామంలో బలం నువ్వు నమ్మితే దయ్యములకు సమస్యలు కాదు రోగమును కూడా ఆజ్ఞాపించమన్నాడు రోగంతో కూడా మాట్లాడమన్నాడు అపోస్తల కార్య మూడో అధ్యాయం నాలుగవ వచనం పేతురును యోహాన్ ను వారిని తేరి చూచి మాతట చూడమనిరి వాడు వారి మొత్తం ఏమైనా దొరుకునని కనిపెట్టొచ్చు వారి ఎందుకు లక్ష్యం ఉంచెను అంతటా పేతురు వెండి బంగారములు నా యొక్క లేవు గాని నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను నజరేయుడైన యేసు క్రీస్తు నామమున నడువమని చెప్పి వాని కుడి చెయ్యి పట్టుకుని లేవనెత్త అది కాసేపు ప్రార్థన చేయలాడ అదే రహస్యం వింత కాసేపు ప్రభా స్తోత్రం హలయా గ్లోరీ అని చెప్పి ప్రార్థన చేయలా ప్రార్థన చేసే కాడ చేశారు శక్తి పొందే కాడ పొందారు సీన్లోకి వచ్చినప్పుడు ఇక ప్రార్థనలు కాదు చల్ లే లేసునాముల లే ఎంతమందికి అర్థమవుతుంది అయ్యలారా స్పష్టంగా అర్థమవుతుందా అదేముందా సంఘములో ఎవరైనా రోగులై ఉంటే సంగపు పెద్దలను పిలిపించి నూనె రాసి ప్రార్థన చేయమన్నాడు అంతవరకు అక్కడ చెప్పాడు కానీ ఇక్కడ సంఘములో వ్యక్తులు కాదు వీళ్ళు బయట వాళ్ళు వాళ్ళ ఎదుట కార్యం చేసేటప్పుడు ఆన్ ది స్పాట్ చేసేశారు ఆ రోగముతో బలహీనతతో ఆ పుట్టినది మొదలు కొన్ని కుంటితనముతో మాట్లాడాడు ఆజ్ఞాపించాడు అంతే బాగుపడ్డది స్వస్థత వచ్చింది మార్కుశ వార్త తొమ్మిది ఒకటి కూడా చూడండి మరియు ఆయన ఇక్కడ నిలిచిన వారిలో కొందరు దేవుని రాజ్యము బలముతో ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి సమస్తమైన దయముల మీద శక్తిని అధికారమును రోగములు అధికారముని ఇచ్చేశాడు ఆయన ఎందు ఉంచిన వారికి మార్కు సువార్త పదహారో అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు నమ్మిన వారి వలన ఈ సూచ్యక్రియలు కనబడుందని చెప్పి మనకి ఇవ్వబడిన శక్తి అధికారాన్ని గురించి అక్కడ మాట్లాడాడు అందులో మొట్టమొదటిదే దయ్యముల మీద అధికారము తర్వాత రోగముల విషయంలో కూడా మీరు ఉంచినప్పుడు స్వస్థత కలిగిద్దన్నాడు ఎంతమంది వింటున్నారు మీరు సీరియస్గా తీసుకుంటున్నారా బతిలాడతారా రోగాల్ని దయ్యాలని ఆజ్ఞాపించమని చెప్పాడు ఒకప్పుడు మనకి ఈ విషయంలో గ్రహింపు లేదు ఇప్పుడు గ్రహింపు దేవుడు కలిగిస్తున్నాడు గనుక మనం మార్పు చెందాలి సైతాన్ని కానీ దయ్యాలను కానీ బ్రతిమలాటం కాదు చల్ ఏసునామాన్ని వాడాలి ఏసునామలో అన్న పౌలు వాడితే సరిపోయింది కానీ నేను నువ్వు వాడితే సరిపోయింది అన్న అంటే పౌలు ఏసునందు విశ్వాసం ఉంచాడు నువ్వు నేను కూడా ఏసునందు విశ్వాసం ఉంచాను ఖచ్చితంగా వినబడిద్ది దేవుడు తీసుకుంటాడు మన ప్రార్థనని మన ఆజ్ఞని కూడా దేవుడు తీసుకుంటాడు దయాలకు కూడా ఆ సంగతి తెలుసు మనం రక్షింపబడ్డాం క్రీస్తు రక్తంలో కడగబడ్డాం బాప్తీస్మం పొంది దేవునికి చెందిన వారం అయ్యాము కనుక మనకు అధికారం ఉందన్న సంగతి దయాలకు తెలుసు మనకే తెలియచావాలి అది గొప్ప విషయం మనకే తెలియచావాలి ఇప్పుడు ఇంట్లో ఎలుక ఉంది మీ గదిలో ఎలుక వచ్చింది అనుకో మీరు భయపడతారా భయపడరా ఇంట్లో తిరుగుతూ ఉంది చుట్టూ నీ కాళ్ళకెందుకు వస్తుంది నువ్వు ఎగిరిపడతావా లేకపోతే ఏ ఏ అంటూ ఉంటావా ఎగిరి పడతారా పడరా ఎలుక ఏడా మీరు ఏడా కానీ ఎగిరిపడతారు అది కూడా ఎగిరి పడుతుంటుంది ఇప్పుడు ఎలుక చచ్చిపోయిన వాళ్ళు ఎవరు ఉన్నారా సరే ఎలుక తీసేయండి బల్లి సంగతి తీసుకోండి బల్లి గారి చచ్చిపోయిన వాళ్ళు ఏమన్నా ఉన్నదా అసలు అది పరిగెత్తన జరిగిపోయింది అది ఎలుక కంటే కూడా ఇంకా చిన్నగా ఉంటుంది బల్లి ఇప్పుడు ఏడదాకేందుకు ఇక్కడ రమ్మని ఒకటి మొత్తం లెగుతారు అది ఉండేది ఇంత మళ్ళీ పరుగో పరుగు కానీ దాని భయం ఏంటో తెలుసా ఇంతలా వ్యక్తులు వీళ్ళ కాలు పడినా సస్తాను నేనని వాళ్ళ ఎలుక భయం బల్లి భయం మన భయం ఏంది ఆడ మీద పడిద్దు అది ఆడ గరిసిద్దు అని కానీ ఎవరితో ఎవరికి ప్రమాదం ఉంది ఒక మాట చెబితే అయిపోయింది ఎలుకతో మనకు ప్రమాదం ఉందా మనతో దానికి ప్రమాదం ఉందా దెయ్యాల పరిస్థితి కూడా అంతే వాటితో మనకు కాదు మనతోనే వాటికి డేంజర్ ఎవరితో అందుకే నువ్వు ఆజ్ఞాపించిన దాకా కాదు నువ్వు కరెక్ట్గా నిలబడి విశ్వాసంతో నువ్వు సిద్ధపడుతుంటేనే అంతను పడద్రోసి జంపు ఇంకడు వసంతాలకేం ఛాన్స్ లేదు ఇక నువ్వు రెడీ విశ్వాసాన్ని బట్టి నువ్వు అయ్య అని ఆజ్ఞాపించడం మొదలు పెట్టక మునిపే సర్దుకుంటుంది అది ఎందుకంటే ఆజ్ఞ జారీ అయ్యి పొరపాటున నువ్వు ఏ సునామాలో పాతాడమ్మను గు ది పోగుదువుగా అన్నావు అనుకో ఆయన అన్నాడానికి ఇది బావాలా ఇక బజార్లో తిరిగే ఛాన్స్ ఉంటుంది కదా స్తోత్రం అందుకని ముందు ముందే సర్దుకుంటుంది దీన్ని కూడా మనం తెలుసుకొని ఉండాలి ఓకేనా ఆజ్ఞాపించడం నేర్చుకోవాలి రోగాలని దయ్యములని